Hello friends, welcome back to our channel. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా శబరిమల చర్చలే జరుగుతున్నాయి. పది నుంచి యాభై ఏళ్ల మధ్య ఉన్న మహిళలకు పీరియడ్స్ వస్తుంది కాబట్టి ఆలయంలోకి ప్రవేశించకూడదని గతంలో నిబంధన ఉండేది. అయితే సుప్రీంకోర్టు ఈ నిబంధనను కొట్టేసింది. అయినా కూడా ఆ వయస్సు మధ్య ఉన్న మహిళలు శబరిమలలోకి వెళ్ళడానికి పరిస్థితులు అనుకూలించడం లేదు. అయితే తమిళనాడులోని ఓ దేవాలయంలో పీరియడ్స్ ఉన్నవారు కూడా నేరుగా అమ్మవారికి పూజలు చేయొచ్చు, ఇరుముడి కట్టుకోవచ్చు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శబరిమల ప్రధాన ఆలయంలోకి మహిళల ప్రవేశాన్ని అడ్డుకుంటోన్నది పీరియడ్స్. అయితే తమిళనాడులోని ప్రముఖ దేవాలయంలో ఎన్నో దశాబ్దాలుగా పీరియడ్స్ సమయంలోనూ మహిళలు గర్భగుడిలోకి వెళ్ళొచ్చు. అంతేకాకుండా స్వయంగా అమ్మవారికి పూజలు కూడా చేయొచ్చు. అదే మేల్ మరువత్తూర్లో ఉన్న అరుల్మిగు ఆది పరాశక్తి పీఠం. దీనినే ఆది పరాశక్తి సిద్ధార్ పీఠం అని కూడా అంటారు. తమిళనాడు రాజధాని చెన్నైకు తొంభై రెండు కిలోమీటర్ల దూరంలోని మేల్ మరువత్తూర్ గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో ఋతుస్రావాన్ని అపవిత్రంగా పరిగణించరు. ఈ ప్రక్రియను మహిళల్లో జరిగే ఒక సహజమైన ప్రక్రియగానే భావిస్తారు. అందువల్లే మహిళలకు ఆ సమయంలో కూడా దేవాలయంలోకి ప్రవేశం కల్పిస్తారు. అంతేకాకుండా అన్ని దేవాలయాల్లో కంటే ఈ దేవాలయం చాలా భిన్నమైనది. ఇక్కడ పూజారులు ఉండరు. మహిళలు ఎప్పుడైనా వెళ్ళి స్వయంగా అమ్మవారికి పూజలు నిర్వహించవచ్చు. అదేవిధంగా ఇక్కడ కులమతాల పట్టింపు లేదు. ఏ కులం వారైనా మతం వారైనా ఎప్పుడైనా వచ్చి అభిషేకాలు నిర్వహించుకోవచ్చు. దైవం దృష్టిలో మహిళలు పురుషులే కాకుండా అన్ని కులాలు మతాల వారు అన్ని సమయాల్లోనూ సమానులే అన్నదానికి ప్రతీకగా ఇక్కడ పూజా విధానాలు ఉంటాయని చెబుతారు. ఈ ఆలయానికి సంబంధించిన కథ ఒకటి ప్రచారంలో ఉంది. దీనిని అనుసరించి తమిళనాడులోని మేల్ మరువత్తూర్ గ్రామానికి చెందిన బంగారు అడిగలార్ అనే ఉపాధ్యాయుడు గ్రామంలోని ఓ వేప చెట్టుకు పాలు కారుతున్నట్లు గుర్తించాడు. ఆ చెట్టు ఉన్న ప్రాంతంలోనే ఆది పరాశక్తి ఆలయాన్ని నిర్మించారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల అరవై ఆరులో బంగారు అడిగలర్ ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.